ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేయడం అంటే మీ మనసు నిజంగా దేవునితో ఉందని, పూర్ణ మనసుతో ఆయన్ని ప్రేమిస్తున్నారని, ఆయన్ని సేవించాలని, ఆయన్ని మీ ధైర్యంగా ఉండనిస్తారని, అప్పుడు ఆయన మిమ్మల్ని ఏం చేయడానికి యూజ్ చేస్తాడో చూస్తే ఆశ్చర్యపోతారు. నా ధైర్యం, నా విలువ మరియు వెల అనేవి నేను చేయగలిగే దేనిలోనూ ఉండదు, లేదా ఎలా ఉన్నానో, లేదా నేనుండే ఇంటి వలనో, నా వరాలు ఏమిటన్న దానిలోనో. కనుక మనం ఇతరులను చూసి ఇలా అనక్కర్లేదు, నేను అలా పాడగలిగితే బాగుంటుంది, అలా బోధించగలిగితే బాగుంటుంది, ఆ బాల్ ప్లేయర్స్లో ఒకరైతే ఎంత బాగుండు, నేను ఒక సినిమా స్టార్ని అయితే. మీరెన్నడూ పొందలేని వాటిని కోరుకోవడం మాని మీకున్న దాంతో ఏమైనా చేయడం ఆరంభించండి. ఆమేన్. మనకు ఉన్న వాటి పట్ల విశ్వాసం, శ్రద్ధ చూపించడానికి బదులుగా మనం దేవుడు ఇవ్వని వాటిని గురించి ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాం. తెలుసా, నేను ఐదేళ్ళు ఇరవై ఐదు మందికి హోమ్ బైబిల్ స్టడీ బోధించాను. ఐదేళ్ళు ఐదు రోజులు లేక ఐదు వారాల్లో కాదు. దానికి నాకు ఎలాంటి జీతం లేదు. నా ఫుల్ టైం జాబ్ను వదిలేయవలసి వచ్చింది దాన్ని చేయడానికి. ఐదేళ్ళు తర్వాత ఇంకెవరి కోసమో ఐదేళ్లు పనిచేశాను. నా పట్ల ఎలా ప్రవర్తించబడాలనుకున్నానో అలా నా పట్ల ఎవరూ ప్రవర్తించలేదు. బహుశా నా విలువకు తగ్గ రీతిగా పే కూడా చేయలేదు. మరో ఐదేళ్ళు ఇప్పుడు నాకు నా సొంత, మనకెప్పుడు సొంతంగా కావాలి. ఇప్పుడు ముప్పై ఏళ్ళుగా నా సొంత పరిచర్య ఉంది. అయితే మీ సొంతమైంది పొందినప్పుడు ఏం పొందుతారో తెలుసా? మరింత బాధ్యతను, శ్రమ పడ్డాన్ని. అండ్ హనీ హద్దుగీత మీతో ఆగిపోతుంది. ఎవరికోసమో పనిచేస్తే నా జీతం కోసం దేవుణ్ణి నమ్మనక్కర్లేదు, వాళ్ళిచ్చేవారు. కనుక లేని దాన్ని కోరుకోకండి. ఒకవేళ మీకు లేనిదేదో కావాలనుకుంటే దేవునికి చెప్పండి, బహుశా నాకు ఇది కావాలి, కానీ ఇది నాకు సరైంది కాదనిపిస్తే ఇవ్వకు. ఖచ్చితంగా సిద్ధంగా లేకుండా దాన్ని కోరుకో. దేవుడు ఎక్కువగా ఎలా వినాలనుకుంటాడు? Thank you దేవా, నేను ఎవరన్న దానికి, నాకున్న దానికే కాదు, కానీ నేనెవరో దానికి కూడా. Thank you, నేను ఎవరన్న దానికి కృతజ్ఞతలు, నేనెవరినో అదే కనుక. నేనుగా ఉన్నంత శ్రేష్టంగా ఉండాలనుంది, మరెవరి కాపీ క్యాట్లానో కాదు. ఓ, ఈరోజు ఇది ఇంకా బాగుంటుంది.
కనుక ఇప్పుడు పౌలు ఎవరైతే నిజంగా అంటే పౌలు అతని కాలంలో ఉన్న కల్చర్ అంతటినీ కలిపి ఉంచి బహుశా పట్టించుకునేవాడు. అంటే బాగా చదువుకున్నాడు. కేవలం ఒక పరిసయ్యుడే కాదు, అతడు పరిసయ్యులకు పరిసయ్యుడుని అన్నాడు. బహుశా దాని అర్థం టాప్ పరిసయ్యుడు అని. కనుక అన్నాడు, కావలినంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనా శరీరమును ఆస్పదము చేసుకొనదలిచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. వేరుగా చెప్పాలంటే పౌలు అంటున్నాడు, ఒకవేళ చూస్తే మీ అందరికంటే నేనే బెటర్. తర్వాత తన లిస్టును చెప్తాడు. ఎనిమిదవ దినమున సున్నతిని పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాణ్ణై, బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమునై హెబ్రీయుణ్ణై, ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడినై, పరిసయ్యులు శాస్త్రాన్ని పాటించేవారు, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన. నాకు అది ఇష్టం. ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయము న్యాయము నీతి దేవునితో నీతిగా ఉండే విషయంలో అనింద్యుడనై ఉంటిని. ఇప్పుడు మనకు రెండు రకాల నీతి అనేవి ఉంటాయి. ఒకటి నియమాలను, అంటే రెండు రకాల నీతి నిబంధనలను పాటించడం వలన వచ్చేది. మన గురించి మనం మంచిగా ఫీల్ అవ్వడానికి పోరాడగలం, లేదా మన గురించి న్యాయంగా ఫీల్ అవ్వడానికి, ఎందుకంటే మనం ప్రతిదీ సరిగ్గా చేస్తాం, అందరూ ఇష్టపడతారు, చప్పట్లు కొడతారు, లేదా దాన్నంతా తీసివేసి క్రీస్తుని తెలుసుకోవడంలోనే ఉండే దేవుని నీతితో మార్చుకోవచ్చును. రెండవది, వదిలేయకుండా మీరు దేవుని యొక్క నీతిని పొందలేరు. దాని అర్థం మీకు చదువు ఉండకూడదని కాదు, కానీ మీరు ఇంకెవరికంటేనో బెటర్ అని అనుకోకూడదు. దాని అర్థం మీరు మంచి బట్టలు వేసుకోకూడదని కాదు, అంటే మంచి ఉన్నంత మాత్రాన మరెవరికంటేనో బెటర్ అని కాదు. కమాన్, మన విలువ వెల ఆ విషయాల్లో ఉండవు. అందువలన కనుక వాటిని పొందే సామర్థ్యం లేనివారు అవి ఉన్న ఎవరి వద్దనైనా ఉన్నప్పుడు తాము తక్కువ వారమని ఫీల్ కానవసరం లేదు. నాకు చూడండి, అన్నీ సరి అయినా, అంటే లోకానుసారంగా డిగ్రీలు, సరైన చదువు, అంటే చూడండి ఇప్పుడు నేను చేసే పనికి కావాల్సింది లేదు. నిజం చెప్పాలంటే నాకు పెద్ద డిగ్రీ అంటే కేవలం ట్వెల్త్ గ్రేడ్ వరకే చదువుకున్నా. కొన్నిసార్లు అయితే చెప్పేది వినండి. ఇప్పుడు నాకు కొన్ని టాప్ యూనివర్సిటీల నుంచి పొందిన ఎన్నో డిగ్రీలు ఉన్నాయి. అయితే అవన్నీ గౌరవార్థంగా ఇవ్వబడినవి నా బుక్స్ మీద వర్క్ చేసినందున. కనుక వాళ్ళు వాటిని చూసి అనవచ్చు, ఓ గాష్, నీకు ఇందులో నిజంగా చాలా తెలుసు, మీకు మేము డిగ్రీని ఇస్తాం. వెల్, హే, నాకు మెరుగైంది వచ్చినందుకు సంతోషం, స్కూల్కి వెళ్లకుండానే పొందాను.
<laughs> ఊ దాంతో నేను పడిపోయాను, మీరు కాదా? ఇప్పుడు డిగ్రీల కొరకు వర్క్ చేసే వాళ్ళు నాకు తెలుసు. అవును, వాళ్ళు దాన్ని అగౌరవపరుస్తారు. పర్వాలేదు, అర్థం చేసుకోగలను. నేను వెళ్ళి వాళ్ళని అడగలేదు, అవి నాకు ఇవ్వబడ్డాయి. కొన్నిసార్లు మా స్టాఫ్లోని వాళ్ళు అంటారు, చూడండి మీరు ట్వెల్త్ గ్రేడ్ వరకే చదువుకున్నారని చెప్పకూడదు, వాళ్ళు మిమ్మల్ని గౌరవించరు. చూడండి, మీకు అర్థం అయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నా, దేవునిచే యూజ్ చేయబడ్డానికి క్వాలిఫికేషన్ అది కాదు అని. ఒక కారణానికి నేను ఏం చేస్తున్నానో అది చేస్తున్నాను. ఒక కారణానికే సువార్తను బోధించడానికి ఆయన అభిషేకించాడు. ఇంకో విషయం, దేవుడు అభిషేకించినప్పుడు దాని అర్థం అంతటా పరిశుద్ధాత్మ చేత రుద్దబడ్డం. మీకు అది నచ్చదా? ఊ. పరిశుద్ధాత్మ చేత శరీరం అంతటా రుద్దపడినప్పుడు బైబిల్ చెప్తుంది మీరు మరొకరిలా మారిపోతారని. ఊ! ప్రజలు ఇలా అంటారు, నువ్వా? నమ్మలేకపోతున్నాను. అదే వినోదంగా ఉంటుంది. కనుక పౌలు అన్నాడు, హే, నా వద్ద సరైనవి అన్నీ ఉన్నాయి, అయితే నా విలువ వెల రెండు అక్కడ లేవు, అందులో లేవవి. అందుకని చదువుకోండి, చాలా గొప్పగా ఉంటుంది. సరైన స్కూల్కి వెళ్ళి సరైన విషయాలు నేర్చుకుంటే, మంచి వాటిని పొందితే, అలాగే మంచి ఫ్రెండ్స్ని. అయితే దానివల్ల మరొకరికంటే బెటర్గా అవ్వచ్చు అనుకోకండి. మీకు కానీ అవన్నీ లేకుంటే దానివల్ల ఎవరికంటేనో మీరు తక్కువ అనుకోకండి. మీరు అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నాను. మీ మనసు కానీ దేవునితో ఉంటే, పూర్ణ మనసుతో ఆయన్ని ప్రేమిస్తుంటే, ఆయన్ని సేవించాలనుకుంటే, మీ ధైర్యంగా ఆయన్ని ఉండనిస్తే, ఏం చేయడానికి దేవుడు యూజ్ చేస్తాడో చూస్తే ఆశ్చర్యపోతారు. కమాన్, మంచిగా ఫీల్ అవుతున్నారా? తెలుసా, మీరు సింగిల్గా ఉన్నా సరే పెళ్ళైన వాళ్ళతో కలిసి ఉండవచ్చు. ఇలా ఫీల్ అవ్వక్కర్లేదు. నేను వీళ్ళలో ఎన్నో ఇక్కడ ఫిట్ కాను, వేరే ఎక్కడ వారు. అన్ని చోట్ల ఉండవచ్చును. బీదవారైనా ధనవంతులతో ఉండవచ్చును, ధనవంతులైనా బీదవారితో ఉండవచ్చును. ఎందుకంటే క్రీస్తులో అందరం సమానమే. మనం ఏం చేయగలమో దాన్ని ఆపి ఏది సొంతమో, ఎక్కడ మనం పుట్టామో, మనం ఏ జాతి వాళ్ళమో అవన్నీ మనల్ని విడదీయనే కూడదు. అపొస్తలుడైన పౌలు చెప్పింది నాకు ఇష్టం, అదెంతో బాగుంది అన్నాడు. చూడండి, ఆ విషయాలన్నీ అసలు పనికిరాని చెత్త విషయాలు. ఒక అనువాదం ఇలా అంటుంది, పెంట అని. నీతి గలవాడనే ఆయన యందు అగపడు నిమిత్తమును, ఆయన్ను ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొంచున్నాను. మనం ఎన్నో విషయాలు రైట్గా చేస్తాం. నా జీవితంలో ఈ పాయింట్ వద్ద ఎక్కువగా రైటే చేస్తాను, తప్పు కంటే కూడా. అయితే నేను చేసేదానివల్ల నీతిగా ఉండను. అలాగే మీరు కనుక ప్రతిరోజు చివర్లో మనం ఇలానూ అనవచ్చు, నీకు తెలుసా దేవా, ఈరోజు స్కోర్ ఉంచాల్సిన అవసరం లేదు, ఏది రైట్గా చేశానో తెలీదు, ఏది తప్పో, ఎందుకంటే ఏదేమైనా దానికి అర్థమే లేదు, నాకు తెలిసిందంతా నీలో ఉన్నానని. లెక్క పెట్టడం మానేస్తే ఏమవుతుంది? <laughs> నేను ఓ గంట ప్రార్థించాను, బైబిల్లోని మూడు అధ్యాయాలు చదివాను, ఇంకా ఓ అలా నేను మూడు వారాలు రోజూ చేశాను. ఇప్పుడు ఊహ్! ఇప్పుడు అంత బాగా చేయని మీ ఫ్రెండ్తో కలిసి లంచ్కి వెళ్తారు. మీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? <laughs> కమాన్, మీది బాగుంటేనే ఎవరినైనా అలా అడగగలరు. చెప్పేది వింటున్నారా? మీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? నేను చాలా కష్టపడ్డా, అంటే ఉదయాన్నే లేస్తా, మళ్ళీ నిద్రపోతాను. అవునంటే బహుశా రోజుకి నేను ఓ పది పదిహేను నిమిషాలు ప్రార్థిస్తున్నాను. మీరంటారు ఓ my, చూసారా అక్కడే ఉంది, మీరు ఏదో కొంచెం విజయం పొందారు, ఇప్పుడు పవిత్రమైన పాఠాలు చెప్తున్నారు, దాంతో మరెవరో చిన్నగా ఫీల్ అయ్యేలా చేస్తారు, వాళ్ళు ఇలా వెళ్తారు. <laughs> ఒక విషయం చెప్పనా, మీ సాక్ష్యాన్ని చెప్పడానికి ఒక టైం ఉంటుంది, అలాగే నోటికి తాళం వేయడానికి. <laughs> ఆమేన్. ఎవరిదో చూడండి, గత వారం అది నా పైకి వచ్చింది, ప్రార్థించా, అద్భుతం జరిగింది. <laughs> ఏమిటో తెలుసా? అది వారికి చెప్పడానికి మంచి టైం కాదు అని. మీరు అనవచ్చు, తెలుసా దేవుడు స్వస్థపరుస్తాడు, మీరు దాన్ని పొందాలని ప్రార్థిస్తా, అయితే కొంచెం దయను చూపించాలి. ఆమేన్. మనకు ప్రజల మీద కొంచెం దయ ఉండాలి. మీరు ఏం కారో దాని గురించి మాట్లాడడానికి ఎన్నడూ భయపడకండి. అలాగే మీరు ఏమిటో చెప్పడానికి. ఎందుకంటే ఒక విషయం చెప్తా, మనం క్రీస్తులో ఉంటే అప్పుడు మనం ఏమిటో మనం ఆయనలో ఉన్నాం. మనం కానీ క్రీస్తులో ఉంటే అప్పుడు మనం ఏమి కామో ఇంకా ఆయనలో లేము. ఆయన దానికోసం సరిచేయాలి. నేనేం బాగా చేయగలనో దాన్ని చేసే సామర్థ్యాన్ని ఇస్తాడు. చేయలేని దానికి నన్ను ఆయన బలపరిచి ఎలాగైనా జీవితంలో ముందుకు సాగేలా చేయాలి. కనుక మీరు నన్ను క్షమించాలి. అయితే నాపై నేను కోపంగా ఉండాలన్న ఉద్దేశం లేదు, ఎందుకంటే ప్రతిదీ రైటు చేయను, అలాగే బాగాను. ఆమేన్. గమనించారా, ఈ ఉదయం ఆరాధన టీంతో పాడడానికి నన్ను పిలవలేదు.
అసలైతే నేను ఆయనలో ఉండి తెలిసి ఉండవచ్చును, నా సొంత నీతి అనేది ఏమీ లేకుండానే. అయితే ఆయన మాత్రమే ఇచ్చేది. కనుక మీరు శరీర కార్యాల వలన నీతిని పొందగలరు లేదా విశ్వాసంతో నీతిని పొందగలరు. వాక్యంలో తెలుసుకుని మెయింటైన్ చేయడానికి ఇది అత్యంత కష్టమైన నిజాల్లో ఒకటి. ఈ ఏరియాలో మీకు ఫ్రీడమ్ ఉన్న అపవాది అప్పటికి తిరిగి వచ్చి కండెమ్ చేయడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే సహోదరులపై నింద మోపేవాడు అతడు. అదే కనుక ఎల్లప్పుడూ నింద మోపుతాడు. నాకనిపిస్తుంది కొన్నిసార్లు మనం దేవుని నుంచి పొందడం కంటే అపవాది నుంచి పొందడంలో బెటర్గా ఉంటామని. అతడు నింద మోపితే ఇలా అంటాం, ఓ దేవుడు అంటాడు క్షమించబడ్డావు, నాతో మీరు నీతిగానే ఉన్నారు. నాకు తెలీదు. ఖచ్చితంగానా? మనం చేసే దానిలో ఎక్కువగా చిక్కుకుపోతాం. అలాగే అందరూ చేసేదానిలో చూడండి, ఎక్కువగా మీకు తెలిసిన ఎవరినైనా కలిసినప్పుడు నాకు తెలీదు ఏమో ఇలా అంటాం, నేర్చుకున్నారేమో, ఎలా ఉన్నారా, అయితే ఎక్కువగా ఎలా అంటాం, ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు? నిజాయితీగా ఉండి చెప్తాను ఏమిటంటే, ఇప్పటికీ నేను వర్కహాలిక్ని కనుక నేను చేసేదానిలో ఎక్కువగా నా విలువ వెలను పొందినందున నా పేరెంట్స్ నుంచి పొందలేదు కనుక. విచారకరం. మీరు బాల్యంలో కానీ దాన్ని పొందకుంటే ఎక్కువసార్లు ఒకటి పూర్తి ఓటమిని చూస్తారు, లేదా మిమ్మల్ని మీరు చంపుకునేంతగా శ్రమ పడతారు ఒకలాంటి విలువ వెలను పొందడానికి. ఎంతమంది చెప్పండి వర్కహాలిక్స్గా ఉన్నారు? ఓకే, మిగతా వారిని అడగను కూడా అడగను. మిగతా వారిలో ఎంతమంది సోమరిగా ఉంటారు? అయితే చూడండి, మీరు ధన్యులు. నేను ఈరోజు డిసిప్లిన్ మీద బోధించడం లేదు, అందుకని ఈ రోజుకి నాలో దీన్ని గమనిస్తాను. ఒకవేళ ఎవరైనా నాతో అంటే మరి రేపంతా ఏం చేస్తావని, నేను ఇలా అంటే బెటర్గా ఫీల్ అవుతాను. ఓ రోజంతా ఒక బుక్ మీద వర్క్ చేస్తాను. ఇలా అనేదానికంటే ఏం లేదు, టైం పాస్ చేస్తా. ఎందుకంటే ఏం లేదు, ఫన్ అనేవి ఎవరిని మెప్పించలేవు. నిజం చెప్పాలంటే కొన్నిసార్లు దాదాపు కొంచెం తీర్పు అనేది ఉంటుంది. <laughs> ఒకసారి ఒక స్త్రీ నాకు గుర్తుంది, ఒక క్రిస్టియన్ స్త్రీయే, నా ఫ్రెండే, తన జీవితపు తర్వాత కాలం గురించి దేవుని వద్ద నుంచి వింది. అన్నాను, నీకు దేవుడు ఏం చెప్పాడనిపించింది ఆ మంది. నాకు నేనుగా ఆనందించమని చెప్పాడు. అంటే ఆమె మనసు లోపల ఆఫ్ అయిపోయింది అనిపించింది. నీవుగా ఆనందించడం అంటే ఏమిటి? నేను నా పనుల్లో చచ్చిపోతున్నా, అందుకనే ఎవరైనా తాముగా ఆనందించడం అంటే చూడండి, డేవ్ ఎల్లప్పుడూ ఆయనలో ఆనందిస్తారు. ఎన్నో ఏళ్ళు నేను దాన్ని ఎదిరించినవి ఉన్నాయి. ఆయన ఏమాత్రం స్పిరిచువల్గా ఉండరని అనుకున్నా, నేను చంపుకుంటున్నందున ఆయన సంతోషిస్తున్నందున. అయితే బైబిల్ చెప్తుంది, అపవాది వచ్చేది చంపడానికి, దొంగతనానికి, నాశనానికి అని. యేసన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని పొంది ఆనందించాలని, అది సమృద్ధిగా పొంగి పొర్లేంతగా. దాని అర్థం మనం పని చేయమని కాదు, ప్రతిదానికి సమతుల్యత అనేది ఉండాలి. ఒకవేళ అది కానీ లేకుంటే శత్రువుకు ద్వారాన్ని తెరుస్తాం. ఒకసారి అటార్నీ అయిన మా ఫ్రెండ్ ఒకరితో మాట్లాడుతున్నా ఆయన అదే చేయడం గమనించాను. నేను ఇలా అన్న ప్రతిసారి ఆయన అనేవారు, వచ్చేవారు నేను సెలవులకు వెళ్తాను, అయితే నేను ఇదే పని అక్కడా చేస్తాను. అదెలా అంటే ఎప్పుడు మనం పని చేస్తున్నామని తెలియచేయాలనుకుంటాం. నేను ఏం చెప్తున్నానో అర్థమైందా? మీలో కొంతమంది ఇలా ఉన్నారు, నాకు అసలు ఎలాంటి సమస్య లేదు, నేను ఏ పని చేసినా లేకున్నా అనవసరం. <laughs> మీ మీకోసం వేరే ప్రసంగం ఉంది, మరొక రోజున తప్పకుండా రండి. అయితే ఇది కేవలం శరీర కార్యాల్లో ఉన్న వారి కోసమే తెలుసా. అలా అయినప్పుడు మీరు ఏం చేసినా నాకు అనవసరం, ఎన్నటికీ సరిపోదు, అది ఎప్పుడు ఇంకా ఏదో ఒకటి చేసేది ఉందనే అనిపిస్తుంది. పాపం ఎవరైతే తమ పనంతా అయ్యే వరకు ఆనందించలేమనుకుంటారో వారిని చూస్తే జాలేస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీ పనంతా ఎన్నటికీ అయిపోదు, ఎవరైనా నాకు అనవసరం. మనందరం నిజంగా ఒకరినొకరం ఇంప్రెస్ చేయడానికే చేస్తున్నామనుకుంటాను. అందరూ అందరూ పాపం చేసే దేవుని మహిమను పొందలేకున్నారు కనుక అందరూ తీర్పు తీర్చబడి దేవునితో నీతిమంతులుగా చేయబడ్డారు. ఎంతమంది నమ్ముతారు పాపం చేశారని? ఓకే, అప్పుడు వాక్యంలోని మొదటి సగాన్ని నమ్మితే ముందుకెళ్ళి మిగతా సగాన్ని ఎందుకు నమ్మరు? యేసుక్రీస్తు రక్తం ద్వారా దేవునితో అందరూ నీతిమంతులుగా చేయబడ్డారని. సరే, ఈ గిల్ట్ అనే విషయం సంగతి ఏమిటి? ఈ నేరారోపణ నేను ఎప్పుడు ఫీల్ అయ్యేదాని గురించి చూడండి, అది ఓ చిన్న యుద్ధం. ఎందుకంటే మనం ఫీల్ అయ్యే దాని గురించి ఏమీ చేయలేం. అయితే భావాలే మన దేవునిగా అవ్వకుండా ఉండేలా నేర్చుకోవాలి, వాటికి తల వంచకుండా.
మీరు ఎవరినైనా క్షమించవచ్చు, అయినా వారిని చూసినప్పుడు వాళ్ళ ప్రక్కన ఉండాలని మీకు అనిపించదు. అయితే చూడండి, దాని అర్థం వారి వద్దకెళ్ళి వారితో మాట్లాడలేరని కాదు. ముఖం మీద చిరునవ్వుతో చేయాలనుకోని పనులను మనం చేయగలం. హలో, ఆమీన్. మీరు దానికోసం లేరు. ఓకే. యెహోషువ ఐదో అధ్యాయంలో ఒక పదం వాడబడింది, దాంతో మనకంత పరిచయం ఉండకపోవచ్చున, అవమానము. చూడండి, ఇశ్రాయేలీయులు నిరీక్షిస్తున్నారు వెళ్ళి యెరికోను జయించడానికి. ముందుగా వాళ్ళు జయించి యోర్దాన్ను దాటి ఆక్రమించుకున్న మొదటి పట్టణము. వాళ్ళ పట్టణము ప్రాకారపు గోడలు బయట ఉన్నారు. దేవుడు యెహోషువకు చెప్పాడు ప్రజలను సిద్ధంగా ఉండమని, ఎందుకంటే నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద ఉండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో చెప్పాను. ఇక ఆ పదం అవమానం అంటే సిగ్గు, నింద, నేరాభావం. అంటే ప్రాక్టికల్ ఉదాహరణ తెలుసా, నేను యేసుని నమ్ముతాను, తిరిగి జన్మించాను, క్రీస్తు నా రక్షకుడని తెలుసు. అయితే ఇప్పటికే ఐగుప్తులో ఉన్న నా జీవిత కాలంలోని అవమానం ఉంది ఈ లోకంలో. నా జీవితం మీద అవమానం ఇంకా ఉంది, ఒక బిడ్డగా నా పట్ల జరిగిన దానివల్ల. నా తండ్రి చేత సెక్షువల్గా అబ్యూజ్ చేయబడ్డాను. అపవాది నన్ను ఒప్పించాడు, నాలో ఏదో లోపం ఉన్నందునే నా తండ్రి అలా చేశాడని. నా ఇతర ఫ్రెండ్స్కి అటువంటిది ఏమీ జరగలేదు. నాకు ఫ్రెండ్స్ లేరు, అయితే నాకు తెలిసిన వారు వారికి అలా ఏం జరగలేదు. అంటే నాలోనే ఏదో లోపం ఉంది. చాలామంది పిల్లలు చేసేది అదే. ఒకవేళ వారి పట్ల మంచిగా ప్రవర్తించుకుంటే అనుకుంటారు ఏదో లోపం ఉంది నాలో. ఎంతమంది మీ చిన్నప్పుడు మీ పట్ల మంచిగా ప్రవర్తించలేదు, దాని నుంచి బయటకు రావాలనుకున్నారు, ఏదో లోపం ఉందని ఫీల్ అవుతూ, లేదా మరెవరి చేతనో అవమానించబడ్డారు, తిరస్కరించబడ్డం లేదా వదిలివేయబడ్డారు. మీరు ఇలా దాని గురించి ఆలోచించారు, అది నా తప్పే. చూడండి, సరిగా మనం అలానే చేయాలని అపవాది అనుకుంటాడు. నాలో ఏదో లోపం ఉంది, ఏదో లోపం ఉంది. తెలుసా, నా మనసులో ఒక రికార్డ్ ప్లే అవుతూ ఉండేది నా జీవితంలో చాలా కాలం, నాలో లోపం ఏమిటి ఏమిటి అని. ఆశ్చర్యంగా ఉంటుంది, యేసు మనకు మొదటిగా ఇవ్వాలనుకునే మంచిది ఏదో, అది మీలో లోపం ఏదో కాదు. క్రీస్తు రక్తం ద్వారా నాతో మీరు నీతిగా చేయబడ్డారు. ఎవడైనా క్రీస్తులో గానుంటే అతడు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతన మాయను. పాపమే ఎరుగని ఆయన పాపమయ్యాడు. ఆయనలో మనం దేవుని నీతిగా అవడానికి. అవమానం అనేది దొర్లించబడాలి. దేవుడా పని నేను ఈరోజు బోధిస్తున్న వాక్యం లాంటిది వినడం ద్వారా చేస్తాడని నమ్ముతాను. నిజంగా అలా మీలో కొందరి కోసం నమ్ముతున్నాను. ఈనాటి ఈ సందేశం నేను బోధిస్తున్నానని కాదు, కానీ దేవుని వాక్యం కనుక మీలో కొంతమందికి బహుశా ఇది మీ జీవితంలో ఒక అసలైన మలుపుని తెస్తుంది అని.
సిగ్గు వలన ఇది అవమానంలోని భాగమే. సిగ్గు, నింద, గిల్ట్, షేమ్ అంటే తలదించుకోవడం లేదా ఓటమికి తలొగ్గడం. అంటే మీకు సిగ్గుకరమైన ఇమేజ్గానుంటే, కమాన్ చెప్పేది వినండి, మీ మనసు లోపల మీరు ఎవరన్న దానికి సిగ్గుపడుతుంటే మీరు ఏం చేస్తారు అన్నదానికి కాదు, కానీ మీరు ఎవరన్న దానికి. జీవితంలో దేనిలోనూ విజయం పొందలేరు. మీపై ఆ ఓటమి అనే శాపం ఉన్నట్లు ఉంటుంది. ఎన్నడూ సంతోషంగా ఉండలేరు. అందుకనే నేను పూర్తిగా ఒప్పుకుంటాను జీవితంలో ఏదీ రైట్ కాదని, యేసుక్రీస్తు ద్వారా దేవునితో మనం నీతిగా చేయబడ్డామని తెలుసుకోనంత వరకు. నేను ప్రతిదీ రైట్గా చేయకపోవచ్చును, అయితే దేవునితో నీతిగా ఉన్నాను. అదే నేను వచ్చిన గందరగోళం నుంచి నన్ను బయటకు తీస్తుంది. ఆయన మీ పాదాలను ఒక బండ మీద ఉంచి జీవితంలో మంచి చోట ఉంచుతాడు. ఆ సిగ్గు దొర్లించి వేయబడాలి. దేవుడా పని మీకోసం ఆరాధనలు చేస్తాడు, స్తుతులు, వాక్యంలో మీరు సమయం వెచ్చిస్తుండగా, వాక్యాన్ని వింటుండగా మీరు మెరుగవుతారు, మరింతగా మరింతగా ఇంకా ఎక్కువగా. అప్పుడు ఒక్కసారి సడన్గా ఒక రోజున గుర్తిస్తారు, హే, ఇప్పుడు నా మీద నాకు కోపం లేదు, నన్ను నేను నిందించుకోవడం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే చూడండి, బైబిల్ చెప్తుంది ఆయన మరణించినప్పుడు మనము మరణించామని. తండ్రి చేత అన్ని సంవత్సరాలు ఎన్నో ఏళ్ల తరబడిగా అబ్యూస్ చేయబడిన ఆ చిన్నపిల్లను నేను పైకి తీయగలగడానికి నేను కోరుకుంటే, అయితే పాయింట్ ఏమిటంటే ఆమె మరణించి క్రీస్తుతో పాతి పెట్టబడిందా, ఆ చోట నూతన సృష్టి పైకి వచ్చిందా అన్నదే. కమాన్, ఒక కొత్త పాతదాన్ని గురించి మాట్లాడడం ఎందుకు మానివేయరు? ఎవరో మీకు చేసిన దాన్ని వదిలివేసే సమయం ఇది, లేదా ఎవరో ఏం చేయలేదో గతంలోని అవమానాలను వదిలివేసే సమయం ఇది. వదిలి వాక్యం చెప్పేది నమ్మే సమయం ఇదే. దేవుడు చేసిన దినము. నేను సంతోషించి ఆనందిస్తాను. క్రీస్తులో నేను నూతన సృష్టిని. జీవించడానికో జీవితం ఉంది, దాన్ని ధైర్యంగా జీవిస్తాను, దాన్ని నేను నమ్మకంతో జీవిస్తాను, ఎందుకంటే నేను యేసుక్రీస్తు రక్తం ద్వారా దేవునితో నీతిగా చేయబడ్డాను. ఆమేన్. క్రీస్తులో నమ్మకం ఉంచినప్పుడు ఆయనలో ఉన్నారని అర్థం. అంటే మీలోని లోపాలన్నిటి మీద ఫోకస్ను ఉంచవలసిన అవసరం లేదు, ఎందుకంటే యేసుక్రీస్తు రక్తం చేత మీరు దేవునితో నీతిగా చేయబడ్డారు. రెండు కొరింథీ ఐదు పదిహేడు చెప్తుంది, ఎవడైనా క్రీస్తులోగానుంటే అతడు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతనమవుతాయి.
మేమెప్పుడూ మీకు దేవుని వాక్యాన్ని ఆఫర్ చేస్తాం. దేవుని వాక్యం ఎంత ముఖ్యమైందో ఎలా చెప్పాలో కూడా నాకు తెలీదు. అయితే దాన్ని మీ లోపలికి తీసుకోవడం చాలా ముఖ్యం, మీ మనసు నూతనీకరించుకోవడానికి. డ్రైవింగ్ చేసేపటి సమయాన్ని ఇంట్లో పనిచేసేప్పుడు లేదా వేరే పనులు చేసేప్పుడు వాక్యాన్ని వినడానికి యూజ్ చేసుకోండి. అయితే అలాగే ఒక నోట్బుక్ని తీసుకుని మీ బైబిల్ని కూర్చుని వినండి, పూర్తిగా మనసులోనికి వెళ్ళేలా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.